Hi friends, welcome to A F H kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ బీట్రూట్ ఫ్రై అండి. బీట్రూట్ ఫ్రై తయారు చేసుకోవడానికి కావాల్సిన పదార్థాలు, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా బీట్రూట్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నానండి. వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, ఉప్పు, కొద్దిగా మిరియాలు, రుచి కారానికి సరిపడా మిరపకాయలు, అలానే తెల్ల నువ్వులు, కరివేపాకు, టమోటాలు, ఉల్లిపాయ ముక్కలండి. ముందుగా వీటన్నింటిని మనము మిక్సీ పట్టేద్దాం. చూడండి, ఈ విధంగా కచ్చాపచ్చాగా మనం మిక్సీ పట్టేసుకుందామండి. స్టవ్ మీద కుక్కర్ పెట్టేసుకొని ఇందులో ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఆయిల్ వేడైన వెంటనే మనం నువ్వులు వేసేసుకుందామండి. నువ్వులు చాలా మంచిదండి ఆరోగ్యానికి. మన శరీరంలో బ్లడ్ పర్సంటేజ్ని బాగా మెరుగుదల చేస్తుందండి. అండి ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్న మసాలాని అయితే వేసేసుకుందాం. ఇందులోకి అలానే టమోటా, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకును కూడా వేసేసుకుందాం. వేసి దీన్ని కూడా బాగా ఫ్రై చేసుకుందామండి. మసాలా అయితే బాగా వేగిందండి. ఇప్పుడు ఇందులోకి మనము బీట్రూట్ని అయితే వేసేసుకుందాం. దీన్ని బాగా మిక్స్ చేసుకుందామండి. చెక్క మసాలా అంతా బీట్రూట్కి కలిసిపోయింది. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుందామండి, అడుగు అంటుకోకుండా. వీటిని కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక మూడు స్టీములు కుక్ చేసుకుందామండి. మూడు విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకుందామండి. ఫ్రెండ్స్, ఎంతో టేస్ట్ అండ్ హెల్తీ అయినటువంటి బీట్రూట్ నువ్వుల తాలింపు రెడీ అండి. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.